యవన బిడ్డలారా, మీ మీద ఎంతమంది ఆశలు కలిగి ఉన్నారో తెలిసిన? మొట్టమొదట దేవుడే నీ మీద ఆశ కలిగి ఉన్నాడు. పుట్ నువ్వు పుట్టక ముందే నీ మీద ఒక ప్రణాళిక కలిగి, నీ మీద ఒక ఆశ కలిగి ఉన్నాడు దేవుడు. నీ తల్లిదండ్రి నీ మీద ఒక ఆశ పెట్టుకున్నారు. కడుపు కట్టుకొని కష్టం చేసి వాళ్ళు ఉపవాసం ఉన్నామని కూడా నీకు ఒక్కరోజు కూడా చెప్పరు. చెప్పినారు ఎవరికైనా? వాళ్ళకి లేకపోతే కూడా కొంగులో దాపెట్టుకొని నీకు తీసుకొచ్చి ఇచ్చారు. డబ్బలలో తీసిపెట్టి నా బిడ్డ తింటది, నా కొడుకు తింటాడని తీసి పెట్టుకొని నీకు ఇచ్చిన రోజులు ఉన్నాయి. ఎన్నోసార్లు నీకు తినబెట్టి ఆమె ఉపవాసం తిన్న రోజులు ఉన్నాయి. నీ తండ్రి కష్టపడి ఉదయం వెళ్తే ఎర్రటెండలకు పనిచేసేవారు. ప్రియ దేవుని బిడ్డలారా, చదువుకునే బిడ్డలు చదువుకుంటున్నారు. ఈరోజు నిన్ను కూలికి పంపితే కూలి వస్తుంది, కూలికి పంపితే కూలి వస్తుంది. కానీ నిన్ను కూలికి పంపించకుండా నిన్ను ఎందుకు చదివిస్తున్నారు? కాలేజీల చుట్టూ తిరిగి, పార్కులలో లేకపోతే బస్సుల స్టాండ్లలోనో బస్సులలో కూర్చొని, వెనక బెంచీలో కూర్చొని వాళ్ళతో వీళ్ళతో చాటింగ్లు చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఫోన్లలో మాట్లాడుకుంటూ జీవితాన్ని అపవిత్రంగా మార్చుకోవాలనా? నిన్ను ఎందుకు పంపిస్తున్నారు? నిన్ను కూలికి పంపితే కూలి వస్తుంది. చిన్న వయసులోనే, నాకు ఇంత వయసులో, చిన్న వయసులోనే పల్లెటూరులో చూడండి, పూర్తిగా తల్లిదండ్రి భారమై కుటుంబము, పిల్లలు నలుగురు ఐదు మంది పిల్లలు ఉంటే పెద్ద కొడుకునో పెద్ద అమ్మాయినో చదివించకుండా కూలికి తీసుకుపోతారు. పదేళ్ళ పన్నెండేళ్లలో కూలి ఇస్తారు నూరు నూట యాభై రూపాయలు. తల్లిదండ్రికి అవసరతలున్నా కూలికి పోయి నిన్ను చదివించుకొని ఫీజులు కట్టి, నీకు రానుపోని ఛార్జీలు, నీకు అన్నం పెట్టి, నీకు బట్టలు కొనిగించి, చెప్పులు ఏవి లేకపోతే వలుగుతావు, ఏవి లేకపోతే నువ్వు అవి బాధపడతావు. మా అమ్మ మంచిది కాదు, లేకపోతే మా నాన్న మంచోడు కాదు, రకరకాలుగా బాధపడతావు. ప్రియ దేవుని బిడ్డలారా, వారి ప్రేమను అర్థం చేసుకోండి. వారిని మీద పెట్టుకున్న ఆశలు, వారిని మీద పెట్టుకున్న ఆశలు, దేవుడు యిర్మీయాను గురించి యిర్మీయాను గురించి పెట్టుకున్న ఆశలు ఎన్నో గొప్పవి. ఎంత గొప్పవి, ఎంత గొప్పవి అంటే మూడవ అధ్యాయం విలాప వాక్యములు ఇరవై ఏడవ వచనం, మూడు ఇరవై ఏడు.
ఇరవై ఆరు నుంచి చదవండమ్మా. నరులు ఆశ కలిగి
యెహోవా అనుగ్రహించు రక్షణ
యెహోవా అనుగ్రహించు రక్షణ
కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది.
ఓపికతో కనిపెట్టుట మంచిది. ప్రియ యవన బిడ్డలారా, ఇది కేవలం యవన బిడ్డల కొరకే యిర్మీయా ద్వారా దేవుడు సెలవిచ్చిన మాట.
యవ్వన
నీకేముండాలంటే ఆశ ఉండాలి. ఏముండాలి? ఆశ ఉండాలి. ఆశ ఉండాలి. రక్షణ కొరకు ఆశ ఉండాలి. పరిశుద్ధమైన జీవితం జీవించడానికి ఆశ ఉండాలి. ఈరోజు ఇంత ఆజ్ఞలు జారీ అయినా ఎందుకు నిలబడలేకపోతున్నాం? ఆశ ఉండాలి దేవుని బిడ్డలకు. నేను దేవుని కొరకు జీవించాలి, నాకు రక్షణ కావాలి. చాలామందికి రక్షణ ఉండదు. కొంతమంది ఆశలు ఎట్లుంటాయంటే యవనస్తులారా హద్దుండదు. దేవుని యందు, యెహోవా యందు ఆశ ఉండాలి. ఆశ కలిగి ఆ
యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టు
రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టు, మంచిది.
కనిపెట్టుట మంచిది. యవ్వన కాలంలో కాడి మోయుట నరునికి మేలు, అతని మీద దానిని మోపినవాడు యెహోవాయే.
బా, దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యవన కాలమున కాడి మోయుట
మేలు
ఎవరికి మేలు?
నరునికి మేలు నరునికి మేలు.
ఎవనికి మేలు? కాడి. కాడి అనేది దేనికి మోపుతారు? కాడి అనేది ఎవరికి మోపుతారమ్మా? ఆ ఎద్దులకు. ఎద్దు దేనికి గుర్తు? ఎద్దు దేనికి గుర్తు? బలానికి గుర్తు. ఎద్దు బలానికి గుర్తు. అట్లాంటి బలానికి గుర్తైన ఎద్దు మీద కాడి ఎప్పుడు పడుతుంది? తన శరీరముతో ఆ సేద్యం చేసే మనిషి చూడండి, ఉదయం కడతాడు గడెం. సేద్యం చేసే మనిషి అయినా నీళ్లు తాగుతుంటాడు, కానీ ఎద్దు నీళ్లు తాపనే తాపడు. ఎద్దు వద్దనదు కాడి. ఎద్దు నాకు వద్దనదు కాడి. ఎద్దు నాకు ఈ చిన్న కాడి పెట్టు, లేకపోతే పెద్ద కాడి పెట్టు అనదు. ఎద్దు కాడి పెట్టాలంటే అది యజమానుని పని. పెద్ద కాడి పెట్టాలనా, చిన్న కాడి పెట్టాలనా, ఎంతసేపు దున్నాలనో ఎద్దుకు తెలియదు, కానీ దున్నుతూనే ఉంటది ఎద్దు. అందుకే యేసు ప్రభు పదకొండు ఇరవై ఎనిమిదిలో అంటాడు, నా యొద్దకు రండి.
సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతును.
ఆ ఆ ఆ
నేను సాత్వికుడును దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని
ఆ నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి,
నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
అప్పుడు మీ ప్రాణాలకు నా కాడి ఎత్తుకొనుడి, నా కాడి ఎత్తుకొనుడి.
విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగా.
చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుని యొక్క కాడి ఎప్పుడు ఎత్తుకున్నాడు? తన యవ్వన జీవితంలో కరెక్ట్ ముప్పై సంవత్సరాలు. తన యవ్వన జీవితంలో ముప్పై సంవత్సరాలు, తన మిగతా జీవితము ముప్పై సంవత్సరాల్లో ఉన్నప్పుడు తల్లిదండ్రికి లోబడి ఇంట్లో తల్లిదండ్రులు చెప్పే మాట వినుకుంటూ ఉన్నాడు. తర్వాత ఆయన కాడెత్తుకున్నాడు, సువార్త కాడి. సువార్త అనే కాడి. ప్రియ దేవుని బిడ్డారా, యవనస్తులు కాడి మోయటానికి సిద్ధంగా ఉండాలి. కాడి అంటే దేనికి దేనికి గుర్తు? కాడి అంటే శ్రమలకు గుర్తు. కాడి ఎత్తుకున్నప్పుడు మీరు ఒక్కసారి పరిశుద్ధ గ్రంథంలో హెబ్రీ పత్రికలో చూడండి, శ్రమలు వస్తాయి. కాడి అంటేనే శ్రమ. ఆ శ్రమ మనకి ఏం నేర్పుతుంది? ఆయన కుమారుడై ఉండి, ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం, ఆయన కుమారుడై ఉండి
ఆయన కుమారుడై ఉండి తాను శ్రమలను విధేయతను నేర్చుకొనెను.
తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. శ్రమల వలన విధేయత. యవనస్తులకు కాడి మోయమంటున్నాడు దేవుడు. కాడి అంటే అర్థం మీ ఒకసారి గట్టిగా చెప్పండి, శ్రమ. శ్రమ వలన ఏమొస్తుంది? విధేయత. శ్రమ వలన ఏమొస్తుంది అంటే యవనస్తులు ఏం చేయాలి ఇప్పుడు? శ్రమ పడడం నేర్చుకోవాలి. శ్రమ పడాలంటే ఏం చేయాలి? కాడెత్తుకోవాలి. ఏం చేయాలి? ఏం చేయాలి? కాడి. చాలామంది సోమరిపోతులైనటువంటి యవనస్తులు ఉన్నారు. పక్కనున్న గ్లాసు కూడా అందుకారు, మమ్మీ గ్లాస్ అందుకో. ఇంత అమ్మ ఆకలి ఉంటే, నాన్న ఆకలి ఉంటే ఇంత గ్లాస్ మంచినీళ్ళు అన్నం పెట్టి ఏదో ఇంత సహకారంగా ఉందాం, నీళ్లు మోద్దాం, ఇంత కసులు కొడదాం అనుకోరు కొంతమంది. ప్రియ దేవుని బిడ్డారా, వాళ్ళు ప్రేమను కాబట్టి ప్రేమిస్తారు కాబట్టి నా బిడ్డకు అని చెప్పేసి వాళ్ళే చేస్తారు. కానీ ఆ ప్రేమ నీకు కూడా ఉందా? నా బిడ్డ పని ముట్టుకోకూడదు అనే ప్రేమ వాళ్ళు చూపిస్తారు, మంచిదే. కానీ నా తల్లి నన్ను కనింది, నా తల్లికి భారం కాకూడదనే ప్రేమ నీకుందా?
అలాంటి ప్రేమ మనకు కూడా ఉండాలి. అలాంటి ప్రేమ మనకు కూడా ఉండాలి. అందుకే కాడి కాడి మోయమంటున్నాడు దేవుడు. కాడి అంటే శ్రమ. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. హల్లెలూయా. రెండవది, కాడి అంటే శిక్షకు గురు శిక్షణకు గుర్తు. కాడి అంటే కాడి అంటే శిక్షణ. క్రమశిక్షణ లేని జీవితాల్లో చాలామంది యవనస్తులు జీవిస్తుంటారు. ఒక క్రమశిక్షణ ఉండదు. ఉదయం ఎన్ని గంటలకు లేస్తారు? లేపితోళ్ళు ఎవ్వరు ఉండరు. ఒకవేళ అమ్మ లేపిందా జేజి ఏమంటది? పడకంలో నా మనవరాలు. ప్రియ దేవుని బిడ్డలారా, యవనస్తులారా, క్రమశిక్షణ అనేది చాలా అవసరం. ఒక మిలిటరీకి వెళ్ళండి. మిలిటరీకి వెళ్ళిన వెంటనే అక్కడ నేర్పేది ఏంటి? మొట్టమొదటిగా క్రమశిక్షణ. క్రమశిక్షణ తర్వాతనే యుద్ధంలోనికి. ఒక క్రమశిక్షణ. ఇక్కడ కూడా చూడండి, మందిరంలోకి రాగానే కూర్చోవడం చూడండి, ఎట్లా కూర్చున్నారు? చక్కగా లైన్గా కూర్చున్నారు లేదా? ఎట్లంటే ఎట్లా కూర్చుంటే ఎట్లుంటుంది? ఎవరన్నా వచ్చి ఒక్కసారి ఇటు నుంచి చూస్తే అబ్బా ఎంత బాగున్నారు, ఎంతోమంది సేవకులు అన్నారు, అబ్బా ఎంత చక్కగా కూర్చున్నారు. క్రమశిక్షణ. వస్త్రధారణలో క్రమశిక్షణ, మాటల్లో క్రమశిక్షణ, పెద్దలను పలకరించడంలో క్రమశిక్షణ. చాలామంది గర్వంగా ఫీల్ అయిపోయే వాళ్ళు ఉన్నారు. పెద్దలు కనపడితేనే, పెద్దలు వస్తేనే, పెద్దలు కనపడితేనే వాళ్ళకి ఏం చెప్పాలి? వందనాలు చెప్పాలి. వాళ్ళకే నేను చెప్పేది. అంటే కాడికి అలవాటు కాలేదని అర్థం. కాడికి అలవాటు కాకపోతే ఏమొస్తుంది? ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటిలో చూడండి, ముప్పై ఒకటో అధ్యాయంలో కాడికి అలవాటు కాని కోడే దెబ్బలకు ఎట్లా లోబడుతుంది?
దెబ్బలకు లోబడి.
నువ్వు క్రమశిక్షణకు గాను లోబడకపోతే దెబ్బలు దెబ్బలు పడతాయంట. చదవండి అక్కడ ప ఇరవై ముప్పై ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం.
పద్దెనిమిది. నీవు నన్ను శిక్షించితివి,
నీవు నన్ను శిక్షించితివి.
కాడికి అలవాటు కాని కోడే దెబ్బలకు లోబడినట్లుగా.
ఆ చూడండి చూడండి, కాడికి అలవాటు కాదు. కొంతమంది అమ్మ యవనస్తురాలు వాడు కూర్చోమ్మంటే ఆహా నేను ఎన్నుకుపోతా, అయ్యా యవనస్తుడు తిరగొద్దురా బాబు అక్కడిక్కడ అంటే అలాంటి వారికి ఏం పడతాయి అంట?
దెబ్బలు.
దెబ్బలు పడతాయి, దెబ్బలు. ప్రియ దేవుని బిడ్డలారా, దెబ్బలు పడతాయి దేవుని వాక్యం ఉంది. అందుకే కాడికి అలవాటు కావాలి అంటే క్రమశిక్షణ నేర్చుకోవాలి. దేవుని మందిరంలోనికి వస్తేనే సెల్ ఫోన్లు స్విచ్ ఆఫ్ పెట్టుకోవాలి. ఇది క్రమశిక్షణ.
క్రమశిక్షణ. కాలేజీలో ఎవరైనా ఫోన్లు మాట్లాడతారా? మాట్లాడతారా చెప్పండి? హాస్టల్లో ఉండనిస్తారా? ఏ హాస్టల్లో అయినా ఇంటర్మీడియట్ చదివే పిల్లలు, బీటెక్ చదివే పిల్లలు మరి వీటికి ఎంసెట్ కోచింగ్కు, నీట్ కోచింగ్కి వెళ్తారు. సెల్ ఫోన్లు తీసుకొని వెళ్తారా? అలౌ చేస్తారా? ఎంత క్రమశిక్షణ ఉంటే తెలిసిన దేవుని బిడ్డలారా. అంతకంటే హీనమైనదా దేవుని మందిరం? అంతకంటే హీనమైనదా దేవుని క్రమం? రేపు నీవు కూడా అదే దెబ్బలో అదే శిక్షలో ఉంటే దేవుడు కూడా చూసి చూడనట్టు నీ పక్కలోనే పడిపోతాడు. నీకు సహాయం ఏమి దొరకదు. యవనస్తునికి క్రమశిక్షణ చాలా అవసరం. క్రమశిక్షణ వలన నీకేమొస్తుంది అంటే బలం వస్తుంది. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. హల్లెలూయా. క్రమశిక్షణ వలన, క్రమశిక్షణ ఉండటం వలన జ్ఞానం వస్తుంది. క్రమశిక్షణ ఉండటం వలన ప్రియ దేవుని బిడ్డ, అందుకే క్రమశిక్షణ చాలా అవసరం. కాడి మొయ్యాలంటే క్రమశిక్షణ అవసరం. కాడి మొయ్యాలంటే శ్రమలు అవసరం. కాడి మొయ్యాలంటే, అందుకే ఒకసారి చదవండి అన్నమాట. యౌవన కాలమున కాడి మోయుట నరునికి మేలు. ఎందుకు మేలు? కాడి మోస్తే ఏమొస్తుంది? ఆ విధేయత వస్తుంది. కాడి మోస్తే విధేయత వస్తుంది. కాడి మోస్తే క్రమశిక్షణ వస్తుంది. ఎన్నో ఆశీర్వాదాలు. యవనస్తులకు అది ఎప్పటి నుంచి ప్రారంభించబడాలా? యవన జీవితంలో నుండే ఒక క్రమశిక్షణకు అలవాటు కావాలి. ఆ క్రమశిక్షణ ఏమొస్తుందంటే నీకు విధేయతనిస్తుంది, నీకు మేలు చేస్తుంది, నీకు ఆశీర్వాదాన్ని ఇస్తుంది. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా.